ఈరోజు ఏంటి అనంటే ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో అది ఏంటి అంటే STD ఇన్ఫెక్షన్స్ అనేవి మనం చాలా మంది పర్సన్స్ లో చూస్తున్నాము. ఇది కామన్ థింగ్ అయిపోయింది ఇప్పుడు STD డిసీజెస్ అనేది. డయాబెటిక్ ఇంటింటికి మనకి ఎలా ఉంటుందో, సో STD ఇన్ఫెక్షన్స్ కూడా అలానే వచ్చే ఛాన్స్ ఉందేమో అన్న విధంగా కూడా మన WHO calculations లో కొన్ని సందర్భాల్లో మాట్లాడుకోవడం కూడా జరిగింది. సో అయితే అసలు ఈ STD ఇన్ఫెక్షన్ లో మెయిన్లీ మనం ఈ రోజు డిస్కస్ చేసుకుంటే HIV. So HIV and HIV or AIDS, HIV AIDS రెండు ఒకటే జబ్బు. స్టార్టింగ్ స్టేజ్ లో ఉంటే హెచ్ఐవి, అదే లాస్ట్ స్టేజ్ వరకు వెళ్ళిపోతే దాన్ని ఎయిడ్స్ అని మనం చెప్పుకుంటాము. ఈ హెచ్ఐవి are AIDS కి వచ్చిన వాళ్ళ పరిస్థితి మనం కొంచెం మాట్లాడుకుంటే, ఒకటి కొంతమందికి బాగా CD4 count అనేది డౌన్ అయిపోవడం, అంటే ఇమ్యూన్ సిస్టమ్ అనేది డల్ అయిపోవడం, వైరస్ అనేది ఇంక్రీజ్ అవ్వడం, అంటే బాడీలో ఉండే HIV virus, human immuno deficiency virus అనేది హై లెవెల్లో ఉండడం, ఎక్కువగా కనిపించడం ఇలా ఉంటది.